అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి మరొక ప్రధాన జాబ్ని చూస్తాము. ఆర్ఆర్బి ఎన్టీపీసీలోని 5810 పోస్టులకు దరఖాస్తు స్వీకరణ జరుగుతుంది. మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. So దానికి సంబంధించిన సమాచారం అంతా కూడా మనం ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాము. ఆర్ఆర్బి ఎన్టీపీసీలో 5810 పోస్టులు నాన్ టెక్నికల్ గ్రాడ్యుయేషన్ పోస్టులు ఉన్నాయి. ఇందులో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ దేశవ్యాప్తంగా అన్ని రైల్వే జోన్లలో నాన్ టెక్నికల్ గ్రాడ్యుయేషన్ సంబంధించినటువంటి పోస్టులకు దరఖాస్తు చేసి తీసుకుంటుంది. అందులో 5810 పోస్టులు ఉన్నాయి. మనకు కావాల్సింది సికింద్రాబాద్లో ఎన్ని ఉన్నాయి మరియు సికింద్రాబాద్ వాళ్ళు అంటే సికింద్రాబాద్ పోస్టులకు ఏపీ, తెలంగాణ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటి అనేది కూడా మొత్తం చూద్దాము. ఫస్ట్ పోస్టుల వివరాలు చూసినట్లయితే అందులో commercial cum ticket supervisor 161 ఉన్నాయి. స్టేషన్ మాస్టరు 615 ఉన్నాయి. గూడ్స్ రైల్ మేనేజరు 3416 పోస్టులు ఉన్నాయి. కాబట్టి అందులో మనకు కావాల్సిన సికింద్రాబాద్లో ఎన్ని ఉన్నాయో కూడా చూద్దాము. సికింద్రాబాద్లోని 396, సుమారుగా 400 పోస్టులు సికింద్రాబాద్లో ఉన్నాయి. సో దీనికి మినిమం ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. ఎలిజిబిలిటీ ఏంటంటే డిగ్రీ అనేది మ్యాక్సిమం బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ అనేది అడుగుతాడు. కొన్నిటికేమో ఈ ఏవైతే టైపిస్ట్ సంబంధించినటువంటిది వాటికి junior accountant, assistant cum టైపిస్ట్కు వాటికి పీజీడీసీఏ మరియు టైపింగ్ అనేది ప్రావీణ్యత అడుగుతాడు. మరి ఇంకా చూసినట్లయితే ఎగ్జామ్లు వచ్చేసి రెండు ఎగ్జామ్లు ఉండే అవకాశం ఉంది. So tier 1, tier 2 exam రెండు ఉంటాయి. ఒకటి 100 మార్కులకు, 120 మార్క్స్ ఉంటుంది. దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే ఆన్లైన్లో. వేతనం వచ్చేసి 35,000, అంటే మామూలు ఒక్కొక్కరు ఒక విధంగా ఉంది. సుమారుగా 35,000 పైన శాలరీ ఉన్నది, 35. సో ఏజ్ వచ్చేసి 18 నుంచి 33 సంవత్సరాల వయసు ఉండాలి. ఇంకా కొంచెం ఓబీసీ వాళ్ళకు ఏజ్ మినహాయింపు ఉంటుంది, అది చూసుకోవచ్చు. తర్వాత ఆన్లైన్ దరఖాస్తు 21 నుంచి, ఆల్రెడీ అక్టోబర్ 21 నుంచి ప్రారంభమైంది. చివరి వచ్చేసి 22, నవంబర్ 22 వరకు లాస్ట్ డేట్ ఉంది. దరఖాస్తు సవరణ తేదీలు నవంబర్ 23 నుంచి డిసెంబర్ 2 వరకు సవరణ చేసుకోవచ్చు. సో లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 20 వరకు చేసుకోవచ్చు అండి. వెబ్సైట్ వచ్చేసి www.rrbapply.gov.inలో మీరు వెళ్ళి అప్లై చేసుకుంటేనంటే తొందరగా మీకు ఈజీగా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది మా ప్రధానంగా ఎన్టీపీసీలో చాలామంది ఉద్యోగాలు ఎప్పుడు పడతాయని చూశారు. మొత్తం 5810 పోస్టులకు ఈ యొక్క ఎన్టీపీసీలోని మనకు ఉద్యోగాల కోసము వాళ్ళు ఎంపిక చేయడం కోసము ఈ ఆన్లైన్ ద్వారా తీసుకుంటున్నారు. కాబట్టి సికింద్రాబాద్లో 400 ఉన్నాయి. ఇది డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Thank you to all.